పిల్లలు చెడిపోవడానికి స్నేహితులు, ఉపాధ్యాయులు, ఫోన్లు, మీడియా వీళ్ళంతా కూడా ఒక టెన్ పర్సెంట్ మాత్రమే కారకులు. మిగతా నైంటీ పర్సెంట్ కారకులు తల్లిదండ్రులే. పిల్లల్ని గారాబం చేయటం మరీ శృతి మించితే మొత్తానికే నష్టం వస్తుంది. పిల్లల పట్ల మనం పాటిస్తున్న అజ్ఞానం, మూఢనమ్మకాలు, స్వార్థం, అతి ప్రేమనే వారిని చాలా వరకు బద్ధకస్తుల్ని చేస్తుంది. వారిని నాశనం చేస్తున్నాం తల్లిదండ్రులుగా మనం. ఇప్పటి తరం సెవెంటీ పర్సెంట్ పిల్లలు తల్లిదండ్రుల కారు లేదా బండి ఏదైనా తుడవమంటే తుడవరు. మంచినీళ్ళు, పాలు, కిరాణా సరుకుల కోసం బయటికి వెళ్ళి తెమ్మంటే వెళ్ళరు. లంచ్ బాక్స్లు, స్కూల్ బ్యాగులు శుభ్రం చేసుకోరు. కనీసం ఇంటి దగ్గర చిన్న చిన్న పనులలో కూడా సహాయం చేయరు. రాత్రి పది గంటలలోపు పడుకుని ఉదయం ఆరు లేదా ఏడు గంటలలోపు నిద్ర లేవమంటే లేవరు. గట్టిగా మాట్లాడితే తిరగబడి సమాధానం చెప్తారు. తిడితే వస్తువులను విసిరి కొడతారు. ఎప్పుడైనా దాచుకోమని డబ్బులు ఇస్తే మనకు తెలియకుండా ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్లు, నూడిల్స్ ప్యాకెట్స్, ఫ్రెండ్స్కి పార్టీలు, ఫ్రెండ్స్ కోసం గిఫ్ట్లు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఆడపిల్లలైతే తిన్నా కంచం కూడా కడగటం లేదు. ఇల్లు ఊడ్చమంటే కోపాలు వచ్చేస్తున్నాయి. అతిథులు వస్తే కనీసం గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వాలన్నా ఆలోచన లేని అమ్మాయిలు కూడా ఉన్నారు. ఇరవై సంవత్సరాలు దాటిన చాలామంది ఆడపిల్లలకు వంట కూడా చేయటం రావటం లేదు. బట్టలు పద్ధతిగా ఉండాలంటే ఎక్కడ లేని కోపం వీరికి. కల్చరు, ట్రెండు, టెక్నాలజీ పేరిట వింత పొగడ్తలు వదిలేస్తే వెర్రి పనులు. మనమే పిల్లల చేత ఇవన్నీ చేయించడం లేదు, కానీ కారణం మనమే. ఎందుకంటే మనకు అహం, పరువు, ప్రతిష్టలు అడ్డొచ్చేస్తాయి. చూసే వాళ్లకు మనం మంచి హోదాలో ఉండాలి, రిచ్ లుక్, స్టేటస్ మెయింటైన్ చేయాలి అని భ్రమలో ఉన్నాం. గారాబంతో పెరిగిన వారు మధ్యలో మారమంటే మారటం అస్సలు జరగదు. వారిని కష్టపెట్టమని కాదు ఇక్కడ చెప్పేది, కష్టం గురించి తెలిసేలా పెంచండి. కష్టం, డబ్బు, సమయం, ఆరోగ్యం విలువ తెలియకపోతే వారికి జీవితం విలువ తెలియదు. ప్రేమతో గారాబంగా మనం చేస్తున్న తప్పుల వల్లే కొందరు యువత పదిహేనేళ్లకే సిగరెట్స్, మందు, బెట్టింగ్, దొంగతనాలు, డ్రగ్స్, రేపులు, హత్యలు చేస్తున్నారు. మరి కొంతమంది సోమరిపోతుల్లా తయారవుతున్నారు. అభినయాలు కనబడటం లేదు, అనుకోవగా ఉండటం రాదు, సంస్కృతి సాంప్రదాయాలు పట్టించుకోవటం లేదు. ఇలాగే ఉంటే కొంతకాలానికి తల్లిదండ్రులను గౌరవించే పద్ధతి కూడా లేకుండా పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. భార్యకు వంట వండటం సరిగా రాదని నేటి యువత బిర్యానీలు, కర్రీ పాయింట్లు వెంట పడుతూ చిన్న వయసులోనే gastric, ulcer, gall bladder stones, kidney స్టోన్ల బారిన పడుతున్నారు. మరొక ఫ్యాషన్ ఏంటంటే పెరుగు, మజ్జిగ తీసుకుంటే వాంతులు చేసుకోవడం. కొన్ని ఆహార పద్ధతులు ఎంత ఆరోగ్యకరమైనా కూడా వాళ్ళకు అవసరం లేదు. కాలేజీ పిల్లలైతే సరిగ్గా ఒక పిడికిలు పట్టేంత టిఫిన్, లంచ్ చిన్న బాక్స్ రైసు. చాలామంది ఫ్రూట్స్ అస్సలు తినరు. గర్భవతులైన తర్వాత వారి బాధలు వర్ణనాతీతం. టోటల్ మెడిసిన్ మీద డిపెండ్ అవ్వటం. హండ్రెడ్లో నైంటీ మంది సిజరేన్ ద్వారా పిల్లల్ని కంటున్నారు. అంటే వారి శారీరక పటుత్వం ఎంత పడిపోయిందో ఆలోచించండి. అలా ఉంటే పుట్టే పిల్లలు కూడా ఏదో ఒక జన్యులోపంతో పుడుతున్నారు. మూడవ తరగతి పిల్లాడికి సోడా బుడ్డి లాంటి కళ్ళద్దాలు, ఐదవ తరగతి వాడికి అల్సర్, బీపీలు, పదో తరగతి దాటేలోపే ఎన్నో ఆరోగ్య సమస్యలు వచ్చేస్తున్నాయి. వీటన్నిటికీ కారణం మనం మన పిల్లలను సరైన పద్ధతిలో పెంచకపోవడమే. అందుకే తల్లిదండ్రులు మారాలి. రేపటి సమాజానికి ఏం నేర్పిస్తున్నాం? ఒక్కసారి ఆలోచన చేయండి. సంస్కృతి, సాంప్రదాయం అంటే ఏమిటి? కేవలం గుడికి వెళ్ళి పూజలు, ప్రార్థనలు చేసి మన సంస్కృతి, సాంప్రదాయం అని పిల్లలకు అలవాటు చేస్తున్నాం. అది మాత్రమే కాదు, సాంప్రదాయం అంటే ఏంటి అలా అనుకోవటం కొంతమంది పొరపాటు. పిల్లలకు బాధ్యత, మర్యాద, గౌరవం, కష్టం, నష్టం, ఓర్పు, సహనం, దాతృత్వం, ప్రేమ, అనురాగం, సహాయం, సహకారం, న్యాయకత్వం, మానసిక దృఢత్వము, కుటుంబ బంధాలు, అనుబంధాలు, దైవభక్తి, దేశభక్తి, ఈ భావాలు, సాంప్రదాయాలు అంటే కొంచెం కష్టమైనా సరే ఇవి తప్పక చిన్న వయసులోనే పిల్లలకు అలవాటు చేయాలి. చేస్తారని ఆశిస్తూ మీ మనీషా.